హాయ్, హలో, అస్సలం వాలేకుమ్, నమస్తే friends, welcome back A F Kitchen. బయటికి పోవాల్సిన అవసరం లేదు, పన్నీర్ తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకునే పన్నీర్ రెసిపీ. చూడటానికి పన్నీర్లా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఒక లేత సొరకాయని తీసుకొని మంచిగా పీల్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ సొరకాయ ఫ్లేవర్తో పన్నీర్ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఎప్పుడు చేసే సొరకాయ కర్రీలా కాకుండా కొంచెం ఇలా కొత్తగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని అసలు వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదు, మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ ప్యూరీని ఒక బౌల్లో తీసుకోవాలి. దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వన్ స్పూన్ పెరుగు, వాటర్ లేకుండా మంచిగా పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు, పెద్ద స్పూన్తోనే ఒక టూ ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఇలా బియ్యపిండిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది కొంచెం తిగ్గా ఉండాలి, పల్చగా ఉండొద్దు. సొరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం పిండి అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు గ్రేవీ కోసం అయితే నేను ఒక మూడు టమాటోస్ తీసుకున్నాను. ఒక రెండు చిన్న సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ పెట్టి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం ఆయిల్ మొత్తం అప్లై చేసుకొని దీంట్లో వంట సోడా వేసుకొని ఒక చిటికెడంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ఈ బ్యాటర్ని ఈ ప్లేట్లో వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టైం అనేది సేవ్ అవుతుంది. ఇలా చేసుకోవటం వల్ల ఒకేసారి రెండు పనులు అయిపోతాయి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మొత్తం బ్యాటర్ని నీట్గా ఒక కడాయి తీసుకొని దీంట్లో టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి, వన్ వన్ గ్లాస్ వాటర్ వరకు వేసుకోవాలి. ఇలా మనకు గ్రేవీ ఒక బౌల్ పెట్టేసుకొని ఇలా ప్లేట్ పెట్టేసుకుంటే పైన మనకు ఇది ఉడుకుతుంటుంది, కింద మనకు గ్రేవీకి రెడీ అవుతుంది. ఇలా లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కుక్ చేసుకుంటే మనకు ఈ పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేయి పెడితే చేయికి తగలకుండా ఉండాలి, మంచిగా కుక్ అవ్వాలి, ఎక్కడ పచ్చిదనం లేకుండా చూసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఈ టమాటోస్, ఆనియన్స్ని ఒక ప్లేట్లో తీసుకొని ఈ పైన ఉన్న ఈ టమాటో పైన ఉన్న ఈ స్కిన్ తీసేయండి. దాని తర్వాత ఈ టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం అయితే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని షాజీరా, లవంగాలు, రెండు బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న ప్యూరీని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని, మటర్ ఉంటే మటర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటోస్ కుక్ అయ్యాయి కాబట్టి స్మెల్ అనేది పచ్చివాసన అలా ఏమి ఉండదు. ఇలా మంచిగా కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవటమే. చాలా కర్రీ చాలా తొందరగా అయిపోతుంది. ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇలా two tables red chilli powder వేసుకుంటున్నాను నేను. ఇంకో ఇలా ఇలా ఒక టూ మినిట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను వన్ స్పూన్. ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత దీంట్లో పాల మీద ఉన్న మీగడ వేయండి. ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేయండి, లేకపోతే పాల మీద ఉన్న మీగడ వేసి ఇలా కలుపుకోవాలి ఒక టూ మినిట్స్. మంచి క్రీమీ క్రీమీగా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మన గ్రేవీ రెడీ ఫ్రై అవుతుంది. ఇక్కడ మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం చల్లారింది ప్లేట్లో ఉన్నది పన్నీర్. దీన్ని మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎటువంటి హడావుడి లేకుండా బా బయటికి వెళ్ళి ఒకవేళ పన్నీర్ తేటం కుదరకపోతే ఇలా ట్రై చేయండి. దీని టేస్ట్ దీనికి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్ పన్నీర్లా లేకపోయినా మంచి సొరకాయ ఫ్లేవర్తో టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది. నేను ఇలా ఒక పీస్ తీసుకొని చూడండి ఎంత మంచి సాఫ్ట్గా ఎలా ఉందో, సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు దీంట్లో ఈ గ్రేవీలో కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఏ అయితే మనం ఇప్పుడు టమాటోస్ అవి ఉడకబెట్టామో మిగిలిన వాటర్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకున్న పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపి పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ పన్నీర్ కర్రీ అనేది రెడీ అవుతుంది. రైస్, రోటీలో, చపాతీలో దేంట్లో అయినా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.